కరుణాకర్ సుగుణ, మీకు బుద్ధుందా? బుద్ధుండే మాట్లాడుతున్నావా?
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
నువ్వు మనిషివి కాదా? మనిషి జన్మ ఎత్తలేదా? రోజు నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? బుద్ధి లేని ఎదవా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి రకరకాలుగా మాట్లాడుతూ అనేకులను దూషిస్తూ అనేకుల మీద దుమ్మెత్తి పోస్తూ క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదారా? నీకు సేవకుని భార్య కావాలారా? ఏరా, నీకు అమ్మ లేదా? నీకు అయ్య లే నీకు అమ్మ లేదా? నీకు నీకు భార్య లేదా? నీకు చెల్లె లేదా? నీకెవరు లేరారా? ఏం మాట్లాడుతున్నావురా? అనంతపురంలో పాస్టర్ భార్య కావాలన్నారా నీకు? ఎరా, నీకు పాస్టర్ల భార్యలు కావాలా? పిచ్చి మాటలు మాట్లాడవాకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడవాకు.